Hi hello, welcome to my channel. Please మీకు కనుక రెసిపీస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను టమాటో కర్రీ చేస్తున్నాను. ఈ టమాటో కర్రీ అయితే నార్మల్గా ఆనియన్స్ వేసి చేస్తారు కదా, అలా కాకుండా నేను ఆనియన్స్ లేకుండా చేస్తున్నాను. అంటే మిక్సీకి వేయకుండా, రోట్లో రుబ్బకుండా ఈ కర్రీ అయితే మనకి అంటే దగ్గరికి ఇట్లా మ్యాష్ అయ్యేటట్టు కర్రీని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో దీనికోసం అయితే నేను సన్నగా టమాటో కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా 2 పావుల ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి, ఒక పెద్ద సైజు వెల్లుల్లి మొత్తం వేసేసానండి. మనకి కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి. వెల్లుల్లి వేసే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఒక 2 పచ్చిమిర్చీలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. చూడండి, వెల్లుల్లి ఇట్లా చాలా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం ముందుగా కట్ చేసిన టమాటోస్ ఇందులో వేయాలి. ఎందుకంటే వెల్లుల్లి అనేది ఈ కర్రీకి చాలా ఫ్లేవర్ ఇస్తుంది. అండ్ వెల్లుల్లి కూడా హెల్త్కి చాలా మంచిది. ఆకుకూరలలో ఇంకా ఇలాంటి కర్రీస్లలో ఎక్కువగా వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని కర్రీస్లలో అల్లం లేకుండా వెల్లుల్లి వేసుకుంటేనే కర్రీ బాగుంటుందండి. ఈ చిన్న టిప్ ఫాలో అవుతే మనకి కర్రీ సూపర్గా వస్తుంది. చూడండి, తర్వాత నేను పుదీనా ఇంకా కరివేపాకు వేసుకుంటున్నాను. మనకి ఇవి పుదీనా కరివేపాకు ఇష్టం ఉంటేనే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇవి ఏవి వేయకున్నా కూడా కర్రీ మాత్రం ఓన్లీ వెల్లుల్లి, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేయకున్నా సరే ఒక వెల్లుల్లి అండ్ టమాటాస్ వేసినామంటే సూపర్ టేస్ట్ వస్తుంది. కర్రీ మొత్తానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి. సో ఇక్కడ టమాటోస్ చూడండి, నేను ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకున్నాను. మనకి టమాటోస్ చాలా వరకు ఇట్లా చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తారు. అలా కట్ చేసి ఈ కర్రీకి టేస్ట్ అస్సలు బాగుండదండి. ఎందుకంటే ఇలా కట్ చేసినప్పుడు కర్రీలో టమాటో ఇట్లా పొడవుగా కనిపిస్తుంది మనకి కర్రీ కంప్లీట్ అయినాక. అలా ఉన్నప్పుడు కర్రీ చూడడానికి కానీ మనకి అంటే మన మనసుకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం కర్రీ చూడగానే ఇట్లా వావ్ అన్నట్టుగా ఉంటుంది. సో ఇలా నేను కర్రీని మంచిగా టమాటోస్ వేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి మంచిగా మంచి గోలినాక ఇలా టమాటోస్ అయితే నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. చూడండి, టమాటోస్ వేసినాక దీంట్లో నేను ఒక కొంచెం హాఫ్ స్పూన్ అట్లా కల్లుప్పు వేసుకుంటున్నాను, దొడ్డుప్పు అంటారు కదా, సో అది వేసుకుంటున్నాను. అది వేసుకొని ఇట్లా ఒకటికి 2 సార్లు అలా టమాటోస్ మొత్తము టమాటోస్ మన సాల్ట్ వేసుకున్నాక ఒకటికి 2 సార్లు ఇలా కలిపేసుకోవాలండి.
ఇలా
మీకు ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. సో ఇలా నేనైతే కలిపేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా క్యాప్ తీసి చూస్తే మనకి టమాటోస్లో ఉన్న వాటర్ మొత్తం ఇలా పైకి వచ్చేస్తుందండి. సో చూడండి, ఇలా ఎన్ని వంతగనం వాటర్ వచ్చేసిందో. సో ఇలా వాటర్ వచ్చేసినాక ఈ టమాటోస్ని ఇలా ఒకటికి 2 సార్లు ఇలా కలిపేసుకోవాలి.
ఇలా టమాటోస్ని కలిపేసుకున్నాక చూడండి, టమాటో ఒకటి తీసి చూస్తే అది మ్యాష్ అయిపోయింది. సో ఇప్పుడు మనము ఇందులో పసుపు వేసుకోవాలండి. మనం ముందుగా టమాటోస్కి ఎప్పుడు కూడా పసుపు వేయకూడదు. నేనైతే అలాగే వేయను, కానీ అలా ఫాలో అవుతే కర్రీ సూపర్గా వస్తుంది. సో ఇలా పసుపు వేసుకొని కలిపేసుకున్న తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకా వెల్లుల్లి కాకుండా కొద్దిగా ఏమంటారు 2 రిబ్బల చింతపండు నానబెట్టుకొని వేయాలండి. చూడండి, ఇలా చింతపండు వేసిన తర్వాత క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని తీసిన తర్వాత చింతపండు వేసింది కలపొద్దు. ఇలా చూడండి, తర్వాత చూస్తే చింతపండు మధ్యలో ఇలా మ్యాష్ అయిపోతుంటుంది. సో ఇదంతా ఒకసారి కలిసేట్టుగా కలుపుకోవాలి. ఈ కర్రీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫీవర్ వచ్చినప్పుడు ఇంకా నోరంతా చేదుగా ఉంటుంది కదండి, అప్పుడు చాలా బాగా ఉంటుందండి. అంటే ఫీవర్ తగ్గినాక కూడా నోరంతా చేదుగా ఉన్నప్పుడు ఇలా ఈ కర్రీ ఒకసారి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మనకి నోరు కూడా అంతా సెట్ అయిపోతుంది. ఇంకా ఇంకా అన్నం తినాలి అని అనిపిస్తుంది. ఆకలి లేనప్పుడు ఇలా చేసుకొని తింటే అప్పటికప్పుడు చేసుకొని ఈజీగా తినడానికి ఈజీగా ఉండే కర్రీ అండి. చూడండి, మనకి ఇక్కడ వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ కూడా మంచిగా మ్యాష్ అయిపోయాయి. చూడండి, ఇట్లా మనకి వాటర్ కూడా కొద్ది మొత్తం ఇంకా వాటర్ కూడా వెళ్ళిపోయింది. టమాటోస్ నుంచి వచ్చిన వాటర్ కూడా ఇక్కడ మంచిగా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. మనం ఏ కర్రీలో అయినా సరే కారం ముందుగా ఇట్లా వేసుకోవద్దు. మనం చిన్నగా నిదానంగా మనం ఎంత ఇష్టంగా ఉంటే కర్రీ అంత బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. సాల్ట్ ముందు వేసుకున్నాను కదండి, కల్లుప్పు. సో ఇక్కడ నేను ఒక 1 స్పూన్ అలా కొంచెం వేసుకున్నాను. సో మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. చూడండి, ఇలా 1కి 2 సార్లు టమాటో మంచిగా కారం ఉప్పు కలిసేట్టుగా ఇలా మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా చేసిన దాన్ని మనం రోట్లో వేసి కూడా మనం రుబ్బుకోవచ్చు, మిక్సీలో వేసి కూడా రుబ్బుకోవచ్చు. కానీ మిక్సీలో వేస్తే ఒకలా టేస్ట్ ఉంటుంది, రోట్లో వేస్తే ఒకలా టేస్ట్ ఉంటుంది. సో ఈ రెండు టేస్టులు కాకుండా మనం ఇలా కడాయిలోనే దగ్గరికి మ్యాష్ చేస్తే ఆ రెండింటికన్నా సూపర్ టేస్ట్ వస్తుంది. మనకి రోటి పచ్చడి కన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, నాకైతే మా మమ్మీ అయితే స్కూల్కి కాలేజ్కి వెళ్ళినప్పుడు ఈ కర్రీ నాకు నోరు చేదుగా ఉన్నప్పుడు ఈ కర్రీ ఎప్పుడూ చేసి పెడుతుండేది. సో చిన్నప్పటి నుంచి ఈ కర్రీ తినడం నాకు చాలా చాలా ఇష్టము. మా ఇంట్లో మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూడండి, ఇలా మనకి ఒకసారి క్యాప్ పెట్టేసి తీసినాక చూడండి, ఇక్కడ వెల్లుల్లి అన్నీ కూడా కలర్ వచ్చేసినాయి, ఇంకా బబుల్స్ లాగా వచ్చేస్తుంది కదా మంచిగా, అంటే తుక్కు తుక్క ఉడుకుతుంది అంటారు కదా మా సైడ్ అయితే. సో ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం ఆయిల్ బయటకు వెళ్ళినప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటున్నాను. సో ఈ జీలకర్ర మెంతుల పిండి వేసుకొని ఇలా కలిపేసుకొని పక్క ఒకసారి క్యాప్ పెట్టేసుకుంటున్నాను. అండ్ ఆఫ్టర్ 1 మినిట్ తీసి చూస్తే చూడండి, మనకి ఆయిల్ అంతా కూడా పైనకి ఇట్లా మంచిగా మనకి తేలుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా చూడండి, మంచి ఆయిల్ ఎంత బాగా తేలుతున్నప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా మనం పక్కన పెట్టాల్సిన అవసరం లేదండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా మనం ఒక బుక్క పెట్టేసుకొని మనకి అంచుకి నంచుకు అంటారు కదా మనకి చల్లమిర్చి లాగా, అలా ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా నాలుగు ఇట్లా ఒక బుక్క పెట్టేసుకొని సైడ్కు అంచు పెట్టేసుకొని తిన్నామంటే బుక్కకు అంచుకున్న మస్తు టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇలా మంచిగా కర్రీ మొత్తంగా దగ్గరికి వచ్చేసింది కదా. సో ఇలా దగ్గరికి వచ్చిన కర్రీని మనం ఇంకా ఒక 2 మినిట్స్ కావాలంటే ఇంకా దగ్గర చేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకు చేసుకున్నాను. ఇంకా మెత్తగా మిక్సీలో వేసినట్టు కావాలంటే మ్యాషర్తో పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవచ్చు అండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఇంకా దగ్గరికి వచ్చేసింది కర్రీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ పక్కన ఇంకో సైడ్ వైట్ రైస్ కూడా వండుతున్నాను. ఈ రైస్ అయిపోయాక వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఒక 2-3 మినిట్స్ అట్లే పెట్టేసి సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకోవాలండి. సో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి ఎన్నెన్నో ఇంకా వంటకాలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.